అండి, welcome to Naidu study circle. Naidu study circle విజయనగరంకి అందరికీ స్వాగతం అండి. సో మరి సైనిక్ స్కూల్కి సంబంధించినటువంటి డైలీ ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్ సిరీస్లో ఈరోజు భాగంగా రోమన్ న్యూమరల్స్ డిస్కస్ చేద్దామనన్న. సో రోమన్ న్యూమరల్స్లో ప్రీవియస్ క్యూస్ అంటే ప్రీవియస్ ఇయర్స్ క్వశ్చన్స్ ఏ విధంగా ఇచ్చాడో కొన్ని చూద్దాం, ఓకేనా? సో మరి ఫస్ట్ క్వశ్చన్ కానీ మనం వెళ్ళిపోతే, ఎస్, ఈ క్వశ్చన్ అనేది మనకి last year two thousand twenty ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. ఎప్పుడండి? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో క్వశ్చన్ ఏమి ఇచ్చాడో చూద్దామండి. చూడండి, సైనిక్ స్కూల్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చినటువంటి క్వశ్చన్. మనకి ఈ రోమన్ న్యూమరల్స్ అనేటువంటి ఒక టాపిక్ నుంచే టూ క్వశ్చన్స్ వస్తాయి నాన్న, అంటే టూ త్రీ జారు సిక్స్ మార్క్స్, ఓకేనా? మరి లాస్ట్ టైం ఇచ్చినటువంటి క్వశ్చన్ చూసుకోండి ఒకసారి. Which of the following is the correct representation using Roman numerals of the number one hundred ninety nine? So one hundred ninety నైన్ని represent చేయడానికి వీటిలో ఏది కరెక్టు అని చెప్పేసి question. So I C C, C L triple X four X I X, C X C I X, I C C C C D, ఓకేనా? మరి రోమన్ న్యూమరల్స్కి మీకు ఒక సెవెన్ బేసిక్ రోమన్ న్యూమరల్స్ ఉంటాయి. రోమన్ న్యూమరల్స్ అనే టాపిక్లో ఆ seven basic Roman Roman numerals వాటితో పాటు కొన్ని రూల్స్ ఉంటాయి. అవి నేర్చేసుకుంటే మనకి ఈ టాపిక్ అయిపోయినట్టే. చాలా చిన్న టాపిక్, మంచి మార్క్స్ తెచ్చుకునేటువంటి టాపిక్ అనమాట. సో అందుకోసం ఇక్కడ ఎటువంటి మిస్టేక్ కూడా రానివ్వకండి, ఓకేనా సార్? మరి ఎలా రాయాలి సార్ అంటే దీన్ని మనం ఎక్స్పెండెడ్ ఫామ్గా రాసామనుకోండి, hundred plus ninety plus nine లాగా, హండ్రెడ్ ప్లస్ నైంటీ ప్లస్ నైన్ లాగా రాస్తే హండ్రెడ్ని మనం ఎలా చూపిస్తామండి? సితో చూపిస్తాం. నైంటీని ఎలా చూపిస్తాము? ఎక్స్సితో చూపిస్తాం. నైన్ ఎలా చూపిస్తాము? ఐఎక్స్తో చూపిస్తాం. ఇది మనకి one hundred ninety nine represent చేసే విధానం, ఓకేనా? So one hundred ninety nine represent చేసే విధానం సి అన్నమాట, ఓకేనా? సి అనేది మనకి ఈ విధంగా అవుతుంది. ఎలా చూపిస్తామండి? సో సి ఎక్స్సి ఐఎక్స్ అని చెప్పేసి మనం చూపించుకుంటాం. మరి నెక్స్ట్ క్వశ్చన్ కానీ చూసుకుంటే twenty seven. So Sainik school ఎగ్జామినేషన్లో ఇచ్చినటువంటిది a number written using Roman numerals. So మరి వీటిని ఉపయోగించి క్రింది వాటిలో ఏది ఆప్షన్ అవుతుందని అడిగాడు. ఇక్కడ ఏం చేశాడు? ఎక్స్ఎక్స్ I minus XV అన్నాడు, ఈ రెండు బ్రాకెట్లో పెట్టాడు. V I plus M C L X X triple I అన్నాడమ్మా. చూడండి, ఇది ఎక్స్ ఎక్స్ ట్వంటీ, ఇది ఐ కాబట్టి ట్వంటీ వన్ దీని వాల్యూ, మైనస్ ఎక్స్వి ఎక్స్వి ఎంత అవుతుంది మనకి? ఫిఫ్టీన్ అవుతుంది, ఇది బ్రాకెట్లో ఉంది. మైనస్ విఐ ఎంతమ్మా? సిక్స్ ప్లస్, నేను దీన్ని ఎలానే వదిలేస్తాను, ఎందుకు సార్ అనేది మీకు చెప్తాను చూడండి. ఎందుకు ఇలా వదిలేస్తున్నాను సార్ అంటే నాన్న చూడండి, ఇది ట్వంటీ వన్, ఇది మైనస్ ఫిఫ్టీన్. ట్వంటీ వన్లో ఫిఫ్టీన్ పోతే సిక్స్ కదా, ఇది ఒక మైనస్ సిక్స్. ఇంకా మిగిలింది ఎవరు? M C L X X triple I, అంతేనా? సో సిక్స్లో సిక్స్ పోతే జీరో అయిపోయి ఇది మరి ఉండదు, ఎవరు ఉంటారు? ఇది ఒక్కటే ఉంటుంది. So M C L X X triple I అనేది మన ఆన్సర్ అవుతుంది. సో క్వశ్చన్కి ఆన్సర్ ఎక్కడ ఉందో చూడండి. Yes, first option M C L X X triple I అనేది మన ఆన్సర్ అవుతుంది. సింపుల్, చూసారా? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో టూ క్వశ్చన్స్ వచ్చాయి, అంటే two three జర్ six marks. Roman numerals, prime numbers, composite numbers, number system, ఇవన్నీ నెంబర్ సిస్టమ్ కింద వస్తాయి. వీటి నుంచి మనకి డైరెక్ట్గా సిక్స్ క్వశ్చన్స్ వరకు వస్తాయి. అర్థమైందా? Six three జర్ ఎయిటీన్ మార్క్స్ వరకు మనకు వస్తాయి. ఓకే, మరి నెక్స్ట్ క్వశ్చన్ ఏంటో చూద్దాం. నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం చూసుకుంటే ఇది టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చినటువంటి క్వశ్చన్ అమ్మ. ఓకేనా? టూ థౌజండ్ ట్వంటీ త్రీలో రెండు క్వశ్చన్స్ ఒక దగ్గర రాశాను, థర్టీ నైన్ ఫార్టీ. ఇక్కడే సాల్వ్ చేసేద్దాం రెండు కూడాను. ఫస్ట్ థర్టీ నైన్ ఇక్కడ చేసేద్దాం. ఓకేనా? థర్టీ నైన్ ఇక్కడ చేసేద్దాం. Which of the following is the correct representation for ninety nine? Ninety nine చూపించడానికి కరెక్ట్ రిప్రజెంటేషన్ ఎవరు? నైంటీ నైన్ ఎలా చెప్తాము? Ninety plus nine, ninety plus nine. ఓకేనా? మరి నైన్టీన్ ఎలా చూపిస్తామండి? ఎక్స్సి. నైన్ ఎలా చూపిస్తామండి? ఐఎక్స్. సో ఎక్స్సి ఐఎక్స్ అనేది మన ఆన్సర్ అవుతుంది. సో సి అనేది మన ఆన్సర్ అవుతుంది అనమాట. ఓకేనా? సింపుల్, చాలా సింపుల్గా ఉంటాయి క్వశ్చన్స్, ఈజీగా మనం సాల్వ్ చేసుకోవచ్చు, వరి అవ్వాల్సిన అవసరమే లేదు. ఓకేనా? నెక్స్ట్ వన్ అన్న, నెక్స్ట్ వన్ చూడండి. So the find the value of M X L I I plus C X C I V minus L X triple I. ఓకేనా? ఎం అంటే థౌజండ్, ఎక్స్ఎల్ అంటే forty two, thousand forty two plus ఇక్కడ చూడండి సి అంటే హండ్రెడ్, ఎక్సీ అంటే నైంటీ, ఐవి అంటే four, one hundred ninety four minus L X three, so ninety ఇక్కడ sixty three. So first of all ఈ రెండు కలిపేద్దాం. ఓకే, ఈ రెండు కలిపేయండి. థౌజండ్ ఫార్టీ టూకి వన్ హండ్రెడ్ నైంటీ ఫోర్ కలిపేస్తే ఓకేనా six three two one, one thousand two hundred thirty six minus sixty three చేయాలమ్మా. ఓకేనా? మైనస్ సిక్స్టీ త్రీ చేసేద్దాం. సో సిక్స్లో త్రీ పోతే త్రీ, ఇక్కడ థర్టీన్ థర్టీన్ ఉంటుంది, థర్టీన్లో త్రీ పోతే సిక్స్ పోతే సెవెన్, ఇక్కడ ఎవరు ఉంటారమ్మా eleven. So one hundred one hundred sorry one thousand one hundred seventy three, one thousand one hundred seventy three. చదివేటప్పుడు మనకు తెలిసిపోతుంది వన్ థౌజండ్ వన్ థౌజండ్ అంటే ఎవరు? ఎమ్. వన్ హండ్రెడ్ అంటే ఎవరు? సి.
సెవెంటీ అంటే ఎవరు? ఎల్ఎక్స్ఎక్స్. త్రీ అంటే ఎవరు? I I I. So M C L X X triple I అనేది మన ఆన్సర్ అవుతుందన్నమాట. ఓకేనా? సో మన ఆన్సర్ ఏమవుతుందండి? ఇది అవుతుందన్నమాట. ఓకేనా? ఏ అనేది మన ఆన్సర్ అవుతుంది. సో థర్టీ నైన్ ఏమో సి అవుతుంది, ఫార్టీ ఏమో ఏ అవుతుంది. ఓకేనా? సో మరి నెక్స్ట్ క్వశ్చన్కి వెళ్ళిపోదాం. ఫార్టీ వన్ రెండు కూడా ఎప్పుడు ఇచ్చాడు మనకి? ట్వంటీ త్రీలో ఇచ్చాడు. మరి ట్వంటీ టూలో ఇచ్చినటువంటి క్వశ్చన్ చూడండి ఎలా ఇచ్చాడు. గ్యారంటీగా మీరు చాప్టర్స్ ఏమున్నాయో అవన్నీ ఒక దగ్గర రాసుకోండి, సిలబస్ డౌన్లోడ్ చేసుకోండి. సిలబస్ డౌన్లోడ్ చేసుకొని జెరాక్స్ తీసుకొని ఒక గోడ ఎదురుగా పెట్టుకోండి. sainik school ప్రిపేర్ అవుతున్న పిల్లలందరూ కూడాను, అర్థమైందా? ఆ సిలబస్ ఏంటో చూడండి ఒకసారి, ఆ సిలబస్లో ఉన్న క్వశ్చన్సే చదవండి, ఎక్స్ట్రా ఏం చదవద్దు, అర్థమైందా? నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. So fill in the blanks with the correct option. ఇక్కడ ఏమి ఇచ్చాడు? Triple C X C plus L I X అని ఇచ్చాడు. సో థర్టీ ఇది సారీ త్రీ త్రిబుల్ సి కదా, three hundred ninety, three hundred ninety plus L I X అంటే ఫిఫ్టీ నైన్. సో టోటల్గా ఇది నైన్, ఇది ఫోర్టీన్, ఇది four, four hundred forty nine మన ఆన్సర్ అవుతుంది. So four hundred forty nine ఎలా రాయొచ్చమ్మా? Four hundred plus forty plus nine. Four hundred అంటే సిడి, ఫార్టీ అంటే ఎక్స్ఎల్, నైన్ అంటే I X. C D X L I X, C D X L I X. So B is our answer. ఓకేనా? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఇచ్చిన క్వశ్చన్ చేసాం, ట్వంటీ త్రీలో ఇచ్చిన చేసాం, ట్వంటీ టూలో ఇచ్చిన చేసాం. I think ఇక్కడ ఆపేయవచ్చు. ఓకే చూద్దాం. ఎస్, ఇవండి మనకి ప్రీవియస్గా ఒక ఫైవ్ క్వశ్చన్స్ అనేవి డిస్కస్ చేసుకున్నాం ఈ వీడియోలో నవ్వు మనకి ఇది రోమన్ న్యూమరల్స్ నుంచి. ఓకేనా? తర్వాత ప్రైమ్ అండ్ కాంపోజిట్ నెంబర్స్ నుంచి ఒక ఫైవ్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. అలా మనకి ఏవైతే చాప్టర్స్ ఉన్నాయో ప్రతిదీ కూడా రోజుకు ఒక ఫైవ్ క్వశ్చన్స్ సిక్స్ క్వశ్చన్స్ అనేవి ఇస్తాము. అది మీరు ఫాలోఅప్ చేసుకోండి పీవైక్యూలు. వీటితో పాటు ఆన్లైన్ క్లాసెస్ కావాలి అనుకుంటే నాయుడు స్టడీ సర్కిల్ విజయనగరం అనేటువంటి యాప్ డౌన్లోడ్ చేసుకుంటే మీకు ఆన్లైన్ క్లాసెస్ అనేవి సో అతి తక్కువ ప్రైజ్లోనే ఇస్తున్నాం. సో మోడల్ పేపర్స్ కూడా అక్కడ ఉంటాయి. సో అతి తక్కువ ప్రైజ్లోనే మోడల్ పేపర్స్ ఇస్తున్నాం, ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇప్పటి వరకు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you, thanks for watching.